మీలో ఎవరైనా చిన్నగా కొంచెం తక్కువ అమౌంట్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అలాగే ఎక్కువ రిస్క్ లేకుండా, మనం ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెడితే రిస్క్ ఎక్కువ ఉంటుంది. అలా రిస్క్ ఎక్కువ లేకుండా తక్కువలో మనం ఈరోజు చూద్దాము. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. కాకపోతే నాకు ఇద్దరు బాబులు ఉంటారనమాట. అందుకోసం నేను ఎక్కువ రిస్క్ పెట్టుకోను, కొంచెం కొంచెమే చేసుకుంటున్నా. మనలో ఎవరైనా బాగా ఇంట్రెస్ట్ ఉండి చేయగలము అనుకున్న వాళ్ళు మాకు ఖచ్చితంగా ట్రై చేస్తే మాత్రం 2-3 వేలు అయితే మిగులుతాయండి. నేనైతే ఒక 500 మాత్రమే ఖర్చు పెట్టి ఇంట్లో మటుకు ఇంట్లో వస్తువులతో అన్నింటినీ ప్రిపేర్ చేసుకుంటాను. అదే మనకి సపోర్ట్ మనిషి ఉండి కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కనుక మనం ఎక్కువ క్వాంటిటీ పెట్టచ్చు. అలాగే అక్కడ వెళ్ళి సేల్ అయ్యేదాన్ని బట్టి మనం ఎక్కువ క్వాంటిటీ పెట్టచ్చు. నేను ఏమేమి పెడతానంటే ఇడ్లీ పిండి, ఇక్కడ నేను ఇడ్లీ పిండి నైట్ నానబెట్టేస్తాను. ఇది వచ్చేసి బోండా పిండి, హాఫ్ కిలోనే సారీ కిలో బోండా పిండి పెట్టేస్తాను. అదే ఇది వచ్చేసి దోశ పిండి, ఇది రెండు అయితే దోశ పిండి. రేపు శనివారం అనేసి ఎక్కువ మోతాదు ఎక్కువ క్వాంటిటీలో పెట్టేసిన. ఇక్కడ నేను కొంచెంగా రాగి పిండి కలిపేసిన, అంటే ఇడ్లీ బ్యాటర్లో కొంచెం రాగి పిండి. అయితే ఇది మొత్తం నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా. అలాగే పల్లీలు కూడా నైటే వేపి పెట్టుకుంటా అండి, మార్నింగ్ కాదు. మార్నింగ్ లేట్ అయిపోతుంది కదా అనేసి నైటే వేపి పక్కకు పెట్టేసుకుంటా. మిర్చి అయితే మార్నింగ్ వేపుకుంటాను. అయితే ఎప్పుడు అంట్లు అప్పుడే కడిగేసుకుంటాను నేను. మళ్ళీ నాకేంటంటే కొంచెం ఎర్లీగా అయినా లేయగలను, కానీ మళ్ళీ లేట్ అయింది అంటే మళ్ళీ పిల్లలతో మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత రెస్ట్ లేకుండా అవుతుంది అని చెప్పేసి ఎప్పుడు అంట్లు అప్పుడే కడిగేసుకుంటాను. ఇక్కడైతే కొంచెం కొంచెంగా ఒక్కొక్కటి తయారైపోతున్నాయి. ఇడ్లీ అయితే అయిపోయింది, అట్లే ఊతప్ప అయితే రెడీ చేసుకుంటున్నా. చూసారా, ఇక్కడ దోశ బోండా ఒక్కొక్కటి చేసుకుంటున్నా. ఎక్కువ పని ఉంది అని టెన్షన్ పడితే ఏ పని అవ్వదండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తా పోతే తరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ ఊతప్ప హాఫ్ వేసాను, ఇంకా హాఫ్ వేయాలి. కాకపోతే ఈరోజు ఏమైంది, ఎక్కువ క్వాంటిటీలో పెట్టా, అస్సలు పోలేదు. శనివారం అయినా ఇంకా అవన్నీ బకెట్లోకి తీసుకొని ఇంకా సెరవలోకి తీసుకొని బయట కుక్కలకు పెట్టేసినాను. ఇక్కడైతే వచ్చేటప్పుడు ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చిన సూపర్ మార్కెట్ నుంచి. ఇంకా పిల్లలు చెనక్కాయలు అడిగితే చెనక్కాయలు కూడా తీసుకున్నా, ఆరెంజ్, పపాయ, ఆపిల్, ఇంకా అదేంటో ఇవన్నీ. మా చిన్నోడైతే ఈయనకు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అంట అని చెప్తున్నాడు. ఇక్కడ చెనక్కాయలు అయితే వేపుతున్నా. ఇవి పచ్చిగా లేవండి, కొంచెం ఎండు అయిపోయినాయి, అందుకోసం వేపుతున్నా. పచ్చిగా ఉంటే ఉడకబెట్టేది. నేనేమన్నా అంటే నానబెడదాము అంటే మా పిల్లలు ఆగట్లేదు, ఇప్పుడే కాల్చమన్నారు. సరే అని చెప్పి వేపుతున్నాను. ఇది మధ్యాహ్నం మా ఇంటికి రాగానే మా ఆయన కోసం పచ్చి పులుసు, ముద్దపప్పు, అన్నం అయితే వండేసిన. మార్నింగ్ పిల్లలకైతే బాక్స్ పెట్టేసిన. అయితే ఇంక అవన్నీ మిగిలినాయి కదా, ఈవినింగ్ పిల్లలకి చెప్దాం అనుకున్నా. లాస్ట్ టైము ఆవులు పొడసడానికి వచ్చినాయండి, అందుకే ఇప్పుడు భయపడి పిల్లలకి అప్పచెప్పట్లేదు. నేనే అన్ని బకెట్లో తీసుకెళ్ళి బకెట్లో ఇంకా సెరవలో తీసుకెళ్ళి పెట్టేసిన.
సండే ఇద్దరు బాబులు ఉండమన్నారు నన్ను ఇంటి దగ్గర. సరే అని చెప్పేసి ఈరోజు ఇవి ఎక్కడెక్కడవన్నీ ఖాళీ అయ్యింటి ముందు రోజే తీసి పక్కకు పెట్టేసుకుంటున్నా. రేపు ఇవి కడిగేద్దాము అనేసి పక్కకు పెట్టుకున్నా అనమాట. వీటన్నిటిని ఎక్కడెక్కడవన్నీ తీసేసిన, ఖాళీ అయిపోయిన తర్వాత పక్కకు పెట్టేసేదాన్ని. అయితే ఇక్కడ మధ్యాహ్నం తీసుకొచ్చిన ఫ్రూట్స్ ఇదే మా ఆయన నైట్ డిన్నరు. ఇంకా ఆయన లంచ్ ఒక్కటే అన్నం తింటారు, మార్నింగ్ ఈవినింగ్ రైస్ అయితే తినరు. చూసారా, ఇంత మటుకే ఈయన డిన్నర్ చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద కష్టం ఏమీ ఉండదు. అయితే ఇంక ఈరోజు సండే అయితే నేను వెళ్ళట్లేదు, అందుకే సాటర్డే నానబెట్టలేదు ఏమి. పిల్లలు పూరి కర్రీ అడిగినారు, సరే అని చెప్పేసి పూరీ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నా. అట్లే ఒక్కొక్క బాటిల్ కడిగి పెట్టేసుకుంటున్నా అనమాట, నాకు పని తక్కువ అవుతుంది కదా అనేసి. ఇక్కడైతే పూరీ రెడీ చేస్తున్నా. ఇంకొక్కొక్కళ్ళు తింటున్నారు. ఒక్కొక్కళ్ళు అంటే ఎక్కువ మంది ఏమి ఉండరు, ఇద్దరు బాబులు మేమిద్దరం అంతే. ఇక్కడైతే రెడీ చేసేసిన, తినేవాళ్ళు తింటున్నారు. ఇంకా ఆడుకోవడానికి వాళ్ళు తొందరగా తింటారు. సండే అయితే తొందరగా లేస్తారు. నార్మల్ డేస్ అయినా నేను ఊపిపి లేపాలి, కానీ సండే అయితే తొందరగా లేస్తారు. ఇక్కడ చూడండి, ఇవేమి ఎక్కడ నేను కొనవసరం లేకుండా మనకి ఇంట్లోనే ఇవి పడేయకుండా సరిపోతుంది అనమాట. ఈ టీవీ టేబుల్ ఇంతకుముందు చిన్న టీవీ ఉండే, ఆ టీవీ గోడకు ఫిట్ చేసినాము. పెద్ద టీవీ వచ్చిన తర్వాత అది హాల్లో పెట్టేసినాం కాబట్టి ఈ టీవీ టేబుల్ అసలు వాడట్లేదు. కబోర్డ్లో పైన అల్మార్ చాలా రోజుల నుంచి అట్లే ఉంది. సరే అని చెప్పేసి కిచెన్లో పెట్టేసిన. కిచెన్లో పెట్టినా అని చెప్పి దాన్ని నిండా పెట్టేసిన మొత్తం సామాన్లు. అట్లా కాకుండా మొత్తం తీసేద్దాము అని అయితే అనుకున్నా ఈరోజు ఇంటి దగ్గర ఉన్నా అని. పిల్లలు ఇద్దరు ఆడుకోవడానికి వెళ్ళారు. సరే అని చెప్పేసి నేను ఈ క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. చూసినారా, ఇంకా మనం ఎగస్ట్రా కొనాల్సిన అవసరం లేకుండా అట్లే ఇవి పడేయకుండా రెండింటికి సరిపోతుంది కదా. ఇక్కడ చూడండి, మొత్తం ఇటు చూస్తే చెత్త చెత్తగా అనిపిస్తుంది. టేబుల్ పెట్టంగానే అయితే నీట్గా సర్దినా కానీ మళ్ళీ అయితే మొత్తం అట్లే అయిపోయింది. ఇంకా టేబుల్ మీద అన్నీ తీసేసి పక్కకు పెట్టేసుకున్నా. ఈ టేబుల్ అయితే వాటర్ పోసి కడిగితే మళ్ళీ ఏంటంటే చెదలు పురుగు వస్తాయి కదా, అందుకనేసి ఓన్లీ క్లాత్తో తుడిచిన. తుడిచి ఇవన్నీ పక్కకు పెట్టేసుకొని అయితే కడిగేటివన్నీ సింక్ వైపు పెట్టేసిన, ఇంకా మంచిగా ఉండేటివన్నీ అట్ట పెట్టేసిన అనమాట. ఇక్కడ చూసినారా, ఇవన్నీ కడిగేవి. కాకపోతే వీళ్ళిద్దరు గోల చేస్తున్నారు, మళ్ళీ లంచ్ చేయాలి. నేను ఒక 1 ఇయర్ అయిందండి ఇది మనీ ప్లాంట్ వచ్చేసి కిచెన్లో పెట్టి 1 ఇయర్ అట్లా అవుతుంది. మంచిగానే గ్రో అవుతుంది, ఏం మంచి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే 1 మంత్కి అట్లే వాటర్ మార్చాలి, రోజేం పని ఏమి ఉండదు దాంతో. కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది. నేను వీటిల్లో చిన్న బాక్సులు మాత్రమే కొన్నా, పెద్దవైతే కొనలేదు. అవన్నీ పచ్చళ్ళకి, కాఫీ పొడికి, ఇంకా హనీకి వచ్చిన బాటిల్సే. అయితే ఇంకా సండే కదా, ఇంటి దగ్గర ఉన్నాం, పిల్లలకి షూ అయితే ఖరాబ్ అయింది. అందుకోసం నేను, పిల్లలు, మా వారు అందరం కలిసి అయితే ఈవినింగ్ బయటికి వెళ్తున్నాం. మా చిన్నవాడు చూడండి ఎక్కడున్నా అసలు అల్లరైతే అల్లరే అల్లరి. హాయ్ చెప్తున్నాడు నేను కెమెరా పెట్టినాను. పెద్ద ఆయన అయితే ముందు కూర్చుంటా అనేసి వాళ్ళ డాడీతో పాటే ముందు కూర్చున్నాడు. నేను చిన్నోడైతే వెనక కూర్చున్నాం. ఇవన్నీ ఆరిపోయినాయి, రాగానే అయితే సర్దేసిన అనమాట. సర్దేస్తే నీట్గా అనిపిస్తుంది. కొంచెం కొన్ని రోజులకు మళ్ళీ అదే అయిపోతుంది. ఇక్కడ ఇవన్నీ సర్దేసి ఇంకా పిల్లలకి ఏం తింటారు, ప్రతిరోజు నేను వాళ్ళు ఏం తింటారు అనేది చేస్తాను అండి. నా ఇష్టానికి నేనేం చేయను, వాళ్ళని అడిగి చేస్తా. మళ్ళీ ఒక్కొక్క రోజు బాగా కోపంలో ఉన్నప్పుడు నాకేం వద్దులే నువ్వు పిచ్చి వంటలు అని అంటాడు మా పెద్దోడు. చిన్నోడు అట్లేం లేదు, ఏది ఉంటే అది తినేస్తాడు అనమాట. చూసినారా ఇక్కడ మంచిగా అనిపిస్తుంది కదా మనీ ప్లాటు ఇట్లా సర్దిందానా. కానీ నేను ఎక్కువ మసాలాలు ఏమి వాడనండి, నాకు చిన్నప్పటి నుంచి కూడా ఏమి అలవాట్లేదు ఎక్కువ మసాలాలు వేసి కర్రీస్ అట్లా నాకు రాదు కూడా రాదు. అయితే మా అమ్మ మా నాన్నోళ్ళు పొలం పనులు ఉన్నాయన్నమాట, అందుకనేసి చిన్నప్పటి నుంచి పొలం పనులు అన్నీ వచ్చు కాబట్టి చేయడం. ఇక్కడ సిటీలో ఇంట్లో వరకే, ఇంట్లో పనులే చేయడం వరకు అంటే నా చేత కావట్లేదు. అందుకనేసి ఏదో ఒకటి చేయాలి చేయాలి అని అయితే ఒకటి కాదులేండి చాలా ట్రై చేసిన. మిషన్ ఆ లాక్డౌన్లో మిషన్ నేర్చుకొని మరి మిషన్ కుట్టడం <laughs> నేర్చుకొని అందరికి బయట వాళ్ళకి మిషన్ కుట్టేదాన్ని. ఇంకా అది అయితే అంతగా సెట్ కాలేదు, అందుకని అదైతే ఆపేసిన. మిషన్లు అయితే ఉన్నాయి రెండు, ఒకటి అది మామూలు నార్మల్ మిషన్ ఉంది, ఒకటైతే పీకో ఫాల్ మిషన్ ఉంది. రెండు మిషన్లు ఉన్నాయి. ఇంటి నిండా అడ్డమే అని అంటారు ఎప్పుడైనా మా ఆయన గుర్తొచ్చినప్పుడు. కాకపోతే మా వారు చాలా సపోర్ట్ చేస్తారండి, ఎందుకంటే ఏదైనా చేస్తే ఎక్కువ శాతం సపోర్ట్ చేయరు కొందరు చాలామంది. అయితే మా ఆయన అట్లేం లేదు, నేను ఏ పని చేసినా ఓకే చెయ్యి, ఓకే నువ్వు చేయగలవు చెయ్యి, నీకు చేయగలిగినట్లు చెయ్యి, నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని అంటారు. నైట్ టైము పిల్లలకి పెరుగన్నం పెట్టకూడదండి, వెదర్ చేంజ్ అయింది కదా, జలుబు అవుతుంది. అందుకనేసి నేనైతే పాలన్నం పెడుతున్నా. కాకపోతే నేను ప్లేట్లో పెట్టే లోపల మా బాబు ప్లాస్టిక్ స్పూన్ తెచ్చిండు, నేను చేత్తో తినిపిద్దామని అయితే నేను అనుకున్నా. మళ్ళీ ఈరోజు పెట్టలేదు కదా, అందుకోసం మళ్ళీ ఈరోజు కొంచెం కొంచెమే నానబెట్టుకుంటున్నా ఆదివారం రోజు. మళ్ళీ సోమవారం పిల్లల్ని స్కూల్ డ్రాప్ చేసి అటు నుంచి అటు పెట్టేస్తామనేసి కొన్ని కొన్ని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే శనివారం అన్నీ మిగిలిపోయినాయి కదా, ఆ దెబ్బకి కొంచెం తక్కువ తక్కువే పెట్టుకున్నా. ఇప్పుడు సన్న జల్లు పడుతుంది కదా, ఎవరు ఆగి తినట్లేదు.
మీలో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఏదో ఒకటి బిజినెస్ అయితే ట్రై అయితే చేయండి. 100 ఆలోచనల కంటే ఒక ఆచరణ బెటర్. ఎందుకంటే పోనీ ఫెయిల్ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టే ప్లాన్ అయితే చేయకండి, తక్కువ పెట్టే ప్లాన్ అయితే చేయండి. ఎందుకంటే ఒకవేళ ఫెయిల్ అయినా కూడా పెద్ద లాస్ అవ్వకూడదు, అదొక్కటి ఆలోచించండి మైండ్లో. అలా పెట్టుకున్నామంటే ఎవరికి ప్రాబ్లం ఉండదు. పాలైతే కొంచెం పొంగిపోయినాయి. అయితే ఇంకా సాటర్డే నైట్ ఇదే పనులన్నీ చేసేసి పడుకున్నాను అనమాట. మళ్ళీ సండే రోజు నైట్ ఇవన్నీ చేసేసి పడుకున్నా. మండే లేవంగానే ఇంకా స్టార్ట్ అయితే చేసేస్తా చూడండి. ఒకవేళ మరీ రాదు అని ఏం లేదు, 1-2 సార్లు ట్రై చేస్తే ఎవరికైనా వచ్చేస్తాయి, ఏ వంటలైనా ఏ పనైనా. నేనైతే వామ్మో చాలానే ట్రై చేస్తూనే ఉంటా. మా అమ్మోళ్ళ ఇంట్లో కూడా నాకు ఎంత ఇబ్బంది ఏం లేదు. మా అమ్మ నేను ఏ పని చేసినా ఓకే చేయమనేది. చిన్నప్పుడు 7th 8th చదివేటప్పుడే వెనక మందు కొట్టే స్ప్రే అది ఉంటుంది కదా, క్యాన్ తగిలించుకొని, అది ఎప్పుడు నార్మల్ మడి అయితే పొడి పొడిగా ఉంటుంది, కానీ బురద మడి అంటే వరి పొలంలోనే మందు కొట్టేసిన స్ప్రే చేస్తారు కదా, అది ఎప్పుడు 7th 8thలోనే. సో నాకు ఇప్పుడు ఇది అంత కష్టమైతే ఏం లేదు, ఓకే శ్రమ పడాలి. అలాగే మనకి మంచిగా ఇన్కమ్ వస్తుంది కదా, అలాగే మనకి ఒక మైండ్లో మనం ఏదో ఒకటి చేస్తున్నామని ఫీలింగ్ ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. మనము కొంచెం సంపాదించిన హ్యాపీ అనమాట. మా హస్బెండ్ డబ్బులు ఇవ్వరని కాదు, ఆయన చాలానే ఇస్తారు. మొన్న మొన్ననే అక్షయ తృతీయకి 20,000 ఇచ్చారు. దాంట్లో ఒక 10,000 నేను కలిపి చెవులీలు తీసుకున్నా. నేను ఎక్కువ శాతం బట్టలకి, షాపింగ్కి, మేకప్కి అంటే అస్సలు పెట్టానండి. గోల్డ్ పెట్టినాము అంటే మనకి అవసరము, ఎమర్జెన్సీకి అదే మనకి హెల్ప్ అవుతుంది అనమాట. అట్లే ఎవరైనా అట్లే ఆలోచించండి. నేను చెప్పే మాట ఒకసారి మైండ్లో తెచ్చుకోండి. గోల్డ్కి పెట్టినాము అంటే అది మనం కుదవబెట్టినా కూడా హెల్ప్ అవుతుంది ఒక్కొక్క టైంకి. అదే మనం షాపింగ్ అంట లేదా బట్టలకి లేకపోతే మేకప్కి పెట్టుకుంటే ఒక్క పైసా కూడా రాదు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఇల్లు అడుక్కోవాలి, అంత అవసరం ఏముందుకండి. మనమే గోల్డ్కి పెట్టుకున్నాము అంటే అది మనకి హెల్ప్ అవుతుంది అనమాట. అది ఇంట్లో ఉంటే మనకి ధైర్యం. ఒక్కసారి ఆలోచించి మీరు షాపింగ్ అంటే ఓ మస్తు చెప్తూ ఉంటారు చెప్పేవాళ్ళు, ఇది తీసుకోండి అది తీసుకోండి, ఇది ఆఫర్ అది ఆఫర్ అని. అట్లేం బోల్టా పడకండి. ఇక్కడ చూడండి అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసిన అనమాట. కాకపోతే మండే అయితే మొత్తం అయిపోయినాయి, అసలు ఏమీ లేదు, మొత్తం ఖాళీ అయినాయి. హ్యాపీ అనిపించింది. సండే ఇదైతే ప్లాస్టిక్ బ్యాగ్ కాదు, I'm not plastic అని వచ్చింది చూసారా, ఇది సూపర్ మార్కెట్ కవరు. ఇదైతే ప్లాస్టిక్ కాదండి. మనం ఏదన్నా సరుకులు తెచ్చుకుంటాం కదా, అప్పుడు మనకు వచ్చేస్తాయి అవి. ఇలా యూజ్ చేస్తున్నాను అనమాట. కాకపోతే ప్లేస్ చేంజ్ చేశాను. ఈరోజైతే మొత్తం తొందరగానే అయిపోయింది, 11కి అంతా అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికి వచ్చేస్తా. వచ్చే వచ్చే దారిలో ఏం చేస్తా, సూపర్ మార్కెట్లో పిల్లలకి ఇంట్లోకి ఏమైనా వెజిటేబుల్ ఫ్రూట్స్ ఏమైనా తక్కువ వస్తే తీసుకొని వస్తాను.
ఏదైనా సరే మొదలు పెట్టినాము అంటే అన్నీ అవుతాయండి. ఎవ్వరు దేనికి టెన్షన్ పడాల్సిన అవసరం లే. చూసి ఖర్చు పెట్టుకుంటా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనము అటు ఇటు అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. ఇక సండే తెచ్చిన చికెన్ కొంచెం ఉండే, మండే రోజు మా వారికి చికెన్ కర్రీ వండి అన్నం అయితే పెట్టేసిన అనమాట. ఇది మా వీడియో. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. డీటెయిల్స్ అయితే నేను తప్పకుండా మొత్తం క్లియర్గా డీటెయిల్, నాకు వీడియో తీసే వాళ్ళు లేరు, ఇలా ఉంటే కనుక నేను మొత్తం నీట్గా వీడియో తీసి పెట్టేదాన్ని. ఒకరికైతే ఉప్మా చేసినా, ఒకరికైతే చపాతీ అంటే, ఒకరికైతే అన్నం అంట. మా ఇంట్లో ఉండేది నలుగురం, ముగ్గురికి మూడు వంటలు చేయాల్సి వచ్చింది. చూసినారా, ఇట్లుంటుంది అనమాట మా ఇంట్లో. మీకు ఏమైనా బోర్ అనిపిస్తే sorry. Thank you for watching. Bye bye.